అందరికీ నమస్కారం. Mahabharatamలోని ఓ అత్యంత కీలకమైన ఘట్టం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒక పాచికల ఆట, జస్ట్ ఒకే ఒక ఆట, ఒక మహా సామ్రాజ్యాన్నే ఎలా కూల్చేసింది? గర్వము, ద్రోహం, విధి అన్నీ కలిసి ఒక యుగానికే ఎలా ముగింపు పలికేయో ఇప్పుడు చూద్దాం. అసలు ప్రశ్న అదే కదా, సరదాగా మొదలవ్వాల్సిన ఒక ఆట చివరకు సర్వనాశనానికి ఎలా దారితీసింది? ఆ రోజు పందెం కాసింది డబ్బు, రాజ్యాలనేనా, లేక మానవత్వాన్ని, ధర్మాన్ని కూడానా? రండి, ఈ కథలోకి వెళ్ళి సమాధానాలు వెతుకుదాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రదేశమొచ్చేసి హస్తినాపురం. పాండవులు అప్పుడే ఇంద్రప్రస్థాన్ని నిర్మించుకుని రాజసూయ యాగం చేసి ఒక రేంజ్లో ఉన్నారు. వాళ్లని చాలా గౌరవంగా హస్తినాపురానికి పిలిచారు. వాళ్లకోసమే ప్రత్యేకంగా కట్టించిన ఒక కొత్త సభాభవనంలోకి ఆహ్వానించారు. కాని పాపం ఆ అట్టహాసం, ఆ మర్యాదల వెనుక ఎంత భయంకరమైన కుట్ర దాగుందో వాళ్ళు ఊహించనేలేదు. ఆ మరుసటి రోజే అసలు కథ మొదలైంది. శకుని వచ్చాడు ధర్మరాజు దగ్గరికి. చాలా స్నేహంగా ఒక ఫ్రెండ్లీ గేమ్ ఆడదామన్నట్టుగా పాచికల ఆటకు పిలిచాడు. ఊరికే పిలవలేదు. ధర్మరాజా, నీలాంటి గొప్ప ఆటగాడు, పాచికల రహస్యాలు తెలిసినవాడు భయపడతాడా ఏంటి అంటూ అతనిలోని క్షత్రియాహాన్ని, అతని కర్తవ్యాన్ని తెలివిగా కెలికాడు. ధర్మరాజుకు తెలుసు ఈ ఆట మంచిది కాదని. వద్దు, ఈ జూదం వల్ల పాపం గొడవలు తప్ప ఇంకేం రావు, తెలివైనవాళ్లు దీన్నే ఆడరు అని చెప్పి చూశాడు. కాని శకుని అంత తేలిగ్గా వదుల్తాడా? అదేంట్రాజా, ఎవరో సవాలు చేస్తే కాదనడం క్షత్రియధర్మమేనా? ఇది పిరికితనం అనిపించుకోదా అని రెచ్చగొట్టాడు. ఇక చూడండి, ధర్మరాజుని మాటలతోనే ఒక మూలకు నెట్టేశాడు. తప్పించుకోలేని పరిస్థితి కల్పించాడు. సరే, ఇక ఆట మొదలైంది. దుర్యోధనుడి తరఫున ఆడటానికి అతని మామ ఆ మాయలమారి శకుని కూర్చున్నాడు. మొదట్లో అంతా చిన్న చిన్న పందెలతోన స్టార్టయింది. కాని ఆ ఆట ఎంత పెద్ద వినాశనానికి దారితీస్తుందో ఆ క్షణంలో ఎవ్వరూ ఊహించలేదు. పందాలు మొదలయ్యాయి. శకుని పాచిక వేశాడు. ధర్మరాజు ఓడిపోయాడు. ఇంకో పాచిక, మళ్లీ ఓటమి. అంతే, క్షణాల్లో సంపదలు, ఆభరణాలు, ఐశ్వర్యం అన్నీ కరిగిపోతున్నాయి. ఓడిపోతున్న కొద్దీ ధర్మరాజులో పంథం పెరిగిపోతోంది. ఆ పంథం కాస్తా ఆలోచించే శక్తిని పూర్తిగా చంపేసింది. డబ్బు, రాజ్యం అన్నీ పోయాయి. ఇప్పుడు పందెం దేనిమీదా? నమ్మగలరా? తన సొంత తమ్ముళ్లమీద. అవును, ఇది కథలోనే ఒక అత్యంత దారుణమైన ఘట్టం. ఒక్కొక్కర్ని, నకులుడిని, సహదేవుడిని, ఆ తర్వాత అర్జునుడిని, చివరకు భీముడిని కూడా పందెంలో పెట్టేసి ఓడిపోయాడు.
ఇదంతా జరుగుతుంటే సభలో ఒకే ఒక్కడు విదురుడు మాత్రం దీని ఆపాలని చూస్తున్నాడు. ధృతరాష్ట్రుడు దగ్గరికి వెళ్ళి మరీ, రాజా, ఇది తప్పు. ఈ దుర్యోధనుడు అనే ఒక్కడివల్ల మన వంశం మొత్తం నాశనమవుతోంది. అతని ఆపు అని ఎన్నో నీతికథలు చెప్పి చూశాడు. కాని కొడుకు మీదున్న గుడ్డి ప్రేమలో ధృతరాష్ట్రుడు ఏమీ వినలేదు. ఆయన చెవులకు ఏమీ ఎక్కలేదు.
ఇక ఏమీ మిగలలేదు, అన్నీ పోయాయి. అప్పుడు శకుని మళ్ళీ అడిగాడు, ఇంకేమైనా ఉందా పందెం కాయడానికి అని. అప్పుడు జరిగింది Mahabharata చరిత్రలోనే ఒక మాయని మచ్చ. ధర్మరాజు తన భార్య, ఐదుగురి పత్ని అయిన ద్రౌపదిని పందెంగా పెట్టాడు. ఆ పందెం కూడా ఓడిపోయాడు. ఆ మాట వినగానే సభ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది.
ఇక్కడితో ఆగలేదు. ఇక్కడి నుంచే అసలు దారుణం మొదలైంది. గెలిచానన్న అహంకారంతో దుర్యోధనుడు తన తమ్ముడు దుశ్శాసనుడిని పిలిచి వెళ్ళి ఆ ద్రౌపదిని సభలోకి ఈడ్చుకురాని ఆజ్ఞాపించాడు. దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకొచ్చాడు. కాని ద్రౌపది సామాన్యురాలు కాదు. ఆ అవమానంలో కూడా ధైర్యం కోల్పోలేదు. సభవైపు చూసి ఒకే ఒక్క సూటి ప్రశ్న వేసింది. ముందు తనను తాను ఓడిపోయిన ధర్మరాజుకి నన్ను పందెంగా పెట్టే హక్కు అసలుందా? ఈ పందెం ధర్మబద్ధమేనా? ఆ ఒక్క ప్రశ్నకి ఆ మహాసభలో ఎవ్వరి దగ్గర సమాధానం లేదు. అందరూ తలవించుకున్నారు. కురువంశానికి పెద్ద దిక్కైన భీష్ముడు కూడా, అమ్మా, ధర్మంలోని సూక్ష్మాలు మాకు అంతుపట్టడం లేదు అని చేతులెత్తేశాడు. అంటే చూడండి, ఆ సభలో ధర్మం ఎంతలా చచ్చిపోయిందో. అప్పుడు సభలో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. చాలామంది భయంతో ఏం జరుగుతోందో చూస్తూ మౌనంగా ఉండిపోయారు. కాని కొద్దిమంది మాత్రం ధైర్యం చేసి ఇది అధర్మమని గొంతు విప్పారు.
ఆశ్చర్యంగా దుర్యోధనుడి తమ్ముడు వికర్ణుడే లేచి, ఇది తప్పు, అధర్మం, ద్రౌపదిని గెలవలేదు అని వాదించాడు. కాని వెంటనే కర్ణుడు లేచి వికర్ణుడి నోరు మూయించి ద్రౌపదిని దారుణంగా మాట్లాడాడు. ఐదుగురికి భార్య అయిన ఆమె పతివ్రత కాదు, అలాంటిదాన్ని ఎలాగైనా సభకు తీసుకురావచ్చు అని నీచంగా మాట్లాడి దుశ్శాసనుడిని ఇంకా రెచ్చగొట్టాడు.
ఇక కథ క్లైమాక్స్కి చేరింది. కర్ణుడి మాటలతో రెచ్చిపోయిన దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణానికి పూనుకున్నాడు. కాని అప్పుడే అక్కడొక అద్భుతం జరిగింది. ఎవరూ ఊహించని ఒక అద్భుతం. దుశ్శాసనుడు ఆమె చీరను పట్టుకుని లాగడం మొదలుపెట్టాడు. దిక్కుతోచని స్థితిలో ద్రౌపది శ్రీకృష్ణుడిని ప్రార్థించింది. అంతే, దుశ్శాసనుడు చీరల్లాగుతున్న కొద్దీ ఒక అదృశ్య శక్తి వస్త్రాలను అందిస్తూనే ఉంది. చీరల గుట్ట పేరుకుపోయింది తప్ప ఆమెకు అవమానం జరగలేదు. చివరికి దుశ్శాసనుడు అలసిపోయి కింద పడిపోయాడు.
ఇదంతా చూస్తున్న భీముడి రక్తం మరిగిపోయింది. అతని ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అక్కడే ఆ సభలోనే ఒక భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. రాబోయే యుద్ధంలో ఈ నీచుడు, ఈ దుశ్శాసనుడి రొమ్ము చీల్చి ఆ రక్తం తాగుతాను అని గర్జించాడు. భీముడి ప్రతిజ్ఞకు కూడా దుర్యోధనుడు భయపడలేదు. పైగా ద్రౌపదిని మరింత అవమానిస్తూ తన తొడచరుస్తూ ఎగతాళిగా ఆమెను తన దగ్గరికి రమ్మని సైగచేశాడు. ఈ నీచమైన పని భీముడిలో ప్రతీకార జ్వాలను ఇంకా ఇంకా పెంచింది. అప్పుడు భీముడు తన రెండో ప్రతిజ్ఞ చేశాడు. దుర్యోధనుడి వైపు చూస్తూ, రేపు యుద్ధంలో నువ్వు చూపించిన ఈ తొడలనే నా గదతో విరగ్గొడతాను, లేకపోతే నాకు పుణ్యలోకాలు ఉండవు అని శపథం చేశాడు. ఆ రెండు ప్రతిజ్ఞలు వాళ్ల తలరాతలనే కాదు, రాబోయే కురుక్షేత్రయుద్ధ గతిని కూడా ఆ రోజే నిర్ణయించేశాయి. భీముడి ఆ భయంకరమైన శపథాలు, చుట్టూ కనిపిస్తున్న చెడ్డ శకునాలతో మొదటిసారి ధృతరాష్ట్రుడికి భయం వేసింది. పరిస్థితి చెయ్యి దాటిపోతోందని గ్రహించి ఫైనల్గా కల్పించుకున్నాడు. ద్రౌపదిని శాంతపరచడానికి ధృతరాష్ట్రుడు ఆమెను వరాలు కోరుకోమన్నాడు. ద్రౌపది చూడండి ఎంత తెలివైనదో! మొదటి వరంగా తన భర్త ధర్మరాజుకి దాస్యం నుండి విముక్తి కోరుకుంది. రెండో వరంగా మిగిలిన పాండవుల స్వేచ్ఛను, వాళ్ల ఆయుధాలను, రథాలను తిరిగి ఇమ్మనడిగింది. ధృతరాష్ట్రుడు మూడో వరం కూడా ఇస్తానన్నాడు. కాని ద్రౌపది క్షత్రియ స్త్రీకి రెండే వరాలు అని చెప్పి ఎంతో హుందాగా తిరస్కరించింది. తన ధర్మాన్ని నిలబెట్టుకుంది. ఆ దెబ్బతో అంతా సద్దుమణిగినట్టు అనిపించింది. ధృతరాష్ట్రుడు వాళ్లు కోల్పోయిన రాజ్యం, సంపదలు అన్నీ తిరిగిచ్చేశాడు. జరిగిందేదో జరిగిపోయింది, అంతా మర్చిపోయి శాంతిగా మీ రాజ్యానికి వెళ్ళండి అని చెప్పి పాండవులను ఇంద్రప్రస్థానానికి పంపించేశాడు. అంతా అయిపోయింది అనుకుంటున్నారా? కాని అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. గుండెల్లో అంతలా నాటుకుపోయిన అవమానాన్ని ఎవరైనా మర్చిపోగలరా? నెత్తురుతో చేసిన ప్రతిజ్ఞలను వెనక్కి తీసుకోగలరా? ఇది నిజంగా ముగింపా, లేక రాబోయే ఒక పెను తుఫానుకు ఇది నాందా? ఆరోజు జరిగిన ఆ అవమానమే కురుక్షేత్ర మహాసంగ్రామానికి పునాదిరాయయిందా? ఒక్కసారి ఆలోచించండి.